Hi hello friends, welcome back to my channel Tulja Bhavani catering. ఈరోజు వచ్చేసి పుల్కాలు అయితే చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. నార్మల్గా మన ఛానల్లో నేను ఎక్కువగా చెప్పేది రెడీమేడ్ పుల్కాల గురించి, బట్ ఈరోజు వచ్చేసి హ్యాండ్మేడ్ పుల్కాల గురించి అయితే చూపించబోతున్నాను. మేము వచ్చేసి ఈ పుల్కాలు అయితే 400 మెంబర్స్కి అయితే ప్రిపేర్ చేయబోతున్నాము. అండ్ సీజన్ స్టార్ట్ అయ్యాక ఇది వచ్చేసి ఫస్ట్ వర్క్. నార్మల్గా రెడీమేడ్ పుల్కాల కంటే ఈ పుల్కాలు చేయడం కొంచెం కష్టం. వాళ్ళు వచ్చేసి 400 మెంబర్స్కి ఆర్డర్ ఇచ్చారు, బట్ మోర్ దెన్ 500 మెంబర్స్ అయ్యారు. ఈరోజు వెదర్ వచ్చేసి చాలా కూల్గా ఉంది. అందులోనే ఇది లైవ్ కుకింగ్ కాబట్టి ఎక్కువగానే తిన్నారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి అయితే 2 to 3 hours అయితే పట్టింది. వచ్చినప్పటి నుండి కంటిన్యూగా అయితే వర్క్ చేస్తూనే ఉన్నాం. ఈ pulka సైజ్ వచ్చేసి చాలా చిన్నగా ఉంది, పూరి కంటే చిన్నగా ఉంది. నార్మల్గా మేమైతే మీడియం సైజులోనే చేస్తాం, బట్ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఈ సైజులో కావాలన్నారు కాబట్టి ఈ సైజులో అయితే ప్రిపేర్ చేస్తున్నాం. నార్మల్గా క్యాటరింగ్ స్టైల్లో చేస్తే మాత్రం కొంచెం దీనికంటే మీడియం సైజులో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇద్దరిద్దరు ఎందుకు వర్క్ చేస్తున్నామంటే ఫాస్ట్గా అయిపోవడానికి, అండ్ అందులోనే ఇది లైవ్ కుకింగ్ కాబట్టి తొందరగా అందేలా చూడడానికి ఇద్దరిద్దరు అయితే వర్క్ చేస్తున్నాం. మేము ఈ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు బయట వర్షం అయితే లైట్గా అయితే పడుతుంది. వెదర్ అయితే చాలా కూల్గా అయితే ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్స్కి అయితే వస్తుంది. Thanks for watching.